హాయ్ అండి, బాగున్నారా అందరూ? మనకి మన mudhra videos ఛానల్లో చిన్న చిన్న టిప్స్ అయితే చాలా వీడియోస్ ఉన్నాయండి. బేసిక్గా కొంచెం stitching వచ్చు, చిన్న చిన్న టిప్స్ దగ్గర పోతుంది అనుకున్న వాళ్ళకైతే ఈ టిప్స్ని యూజ్ చేసి పర్ఫెక్ట్గా బ్లౌజుల్ని కానీ డ్రెస్సుల్ని కానీ కటింగ్ చేసి stitching చేసుకోగలుగుతున్నారు. దానివల్ల ఎర్న్ చేయగలుగుతున్నారు కూడా. అయితే మన వీడియోస్లో కటింగ్ వీడియోస్, stitching వీడియోస్, ఏ సైజులకి ఎలా కట్ చేయాలి, ఎలా stitching చేయాలి అనేది కూడా వీడియోస్ చాలా ఉన్నాయి. ఓన్లీ వీడియోస్ని చూసే చక్కగా stitching నేర్చుకున్న మెంబర్స్ కూడా ఉన్నారు. అయితే మనకి తర్వాత వచ్చేసి ఆన్లైన్ క్లాసులు కూడా ప్రొవైడ్ చేశామండి. క్లాసుల్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు క్లాసుల్ని ప్రాక్టీస్ చేస్తూ చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా నేర్చుకొని ఇప్పుడు బోటిక్స్ రన్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా మెంబర్స్ ఉన్నారు. సూపర్ అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అని ఉంటే చాలు, మన దగ్గర జాయిన్ అయ్యి అయ్యి ఉండొచ్చు, వీడియోస్ చూసి అయ్యి ఉండొచ్చు, టిప్స్ నేర్చుకొని అయ్యి ఉండొచ్చు, ఇలా పర్ఫెక్ట్గా నేర్చుకొని ఎర్నింగ్ చేసేసుకోవచ్చు. అయితే ఈ మధ్య కాలంలో వచ్చేసి మనకి యూట్యూబ్లో అవ్వచ్చు, అలానే ఇన్స్టాలో అవ్వచ్చు, అదేవిధంగా ఒకరిద్దరైతే వాట్సాప్లో కూడా పర్సనల్గా మెసేజ్ పెట్టారు. ఏమనంటే, అక్క మాకు బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని ఉంది, మీ కోర్సెస్ని మేము చూస్తున్నాము, చాలా మెంబర్స్ అయితే నేర్చుకున్నాం అంటున్నారు, సూపర్ బాగుంది, మాకు నేర్చుకోవాలని ఉంది, కానీ మొత్తం కోర్సు నేర్చుకోవాలంటే మాకు అంత టైం సరిపోదు, అంటే మొత్తం వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా రెండున్నర నెల పడుతుంది కదా, అంత టైం సరిపోదు, సింపుల్గా ఓన్లీ బ్లౌజ్ మాత్రమే నేర్చుకునేలాగా ఏదైనా కోర్సు ప్లాన్ చేయొచ్చు కదా అక్క అని చెప్పి దానికి కూడా రీజన్ చెప్తాను ఎందుకు బ్లౌజ్ నేర్చుకోవాలి అనుకుంటున్నారు అనేది. మాకు నేర్చుకోవడానికైతే టైం అసలు సరిపోదు, సింపుల్గా అయితే తక్కువ టైమే కాబట్టి ఓకే నేర్చుకోవడానికి ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు బ్లౌజుల్ని మాకు బయటకి షాప్కి వెళ్ళి stitching కి ఇస్తున్నాము, కానీ టైంకి ఎగ్జాక్ట్గా ఇవ్వట్లేదు. మేము ఒకటి చెప్తున్నాము అంటే పొడవు సరిపోలేదు, కొంచెం పొడవు పెంచమని చెప్తాము, వాళ్ళైతే మొత్తం మర్చిపోయి ఎలా ఇచ్చామో అలానే కుట్టేసిస్తున్నారు. మూడు నాలుగు బ్లౌజులు ఇచ్చామంటే అన్నీ పాడవుతున్నాయి. ఒక్కొక్కసారి ఒక ఆవిడైతే రీసెంట్గా టెన్ బ్లౌజెస్ ఇచ్చారంట stitching కి, మొత్తం కుట్టారు. ఓకే, మొత్తం అన్నీ ఏంటంటే షోల్డర్స్ జారిపోతున్నాయి, బ్యాక్ మొత్తం ఇట్లా లేచినట్లుగా వస్తుంది, అన్ని బ్లౌజులు పాడైపోయినట్లే. ఇలా చూసినప్పుడు అనిపిస్తుంది ఇంతకంటే చక్కగా బ్లౌజ్ ఒక్కటే నేర్చుకున్నా చాలు, టైంకి చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా నేర్చుకోవచ్చు అని చెప్పి ఓన్లీ బ్లౌజ్ కోర్స్ ఏదన్నా ప్లాన్ చేయొచ్చు కదా అక్క అని చెప్పి. కాబట్టి మనకి ఇప్పటిదాకా అయితే ఫుల్ కోర్స్ మాత్రమే ఇచ్చామండి. ఇప్పుడు మనకి ఫస్ట్ టైం అనమాట ఓన్లీ బ్లౌజ్ కోర్సు, అది కూడా లైవ్లో, అంటే మీరు బ్లౌజులు మొత్తం అంతా పర్ఫెక్ట్గా వచ్చేలాగా, అంటే మీకు ఏం అసలు stitching ఐడియా ఉండాల్సిన అవసరం లేదు, బేసిక్గా ఐడియా లేకపోయినా సరే పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. అది కూడా లైవ్ క్లాసు, ప్రతిరోజు నాతో ఇంటరాక్షన్తో ఉంటూ ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఎప్పటికప్పుడు మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు ఏంటి అనేది నేను చెక్ చేస్తుంటాను. మీరు ప్రాక్టీస్ చేసిన వర్క్ నాకు కంపల్సరీ చూపించాలి, కరెక్ట్గా చేస్తున్నారా, మిస్టేక్స్ ఏమైనా వస్తున్నాయా, ఇలా ప్రతిరోజు పదిహేను రోజులు కూడా నాతో ఇంటరాక్షన్లో ఉంటూ చక్కగా మీరు టిప్స్తో సహా బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా కటింగ్ చేసి stitching ప్రాసెస్ అయితే నేర్చుకోవచ్చు అన్నమాట.
మన ఈ ఫిఫ్టీన్ డేస్ కోర్స్కి Plain Blouse, lining blouse ఉంటుంది. మన ఈ కోర్స్ వచ్చేసి లైవ్ ఉంటుంది. ప్రతిరోజు మార్నింగ్ టైంలో అయితే లైవ్ క్లాస్ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు లైవ్ క్లాస్ ఇస్తాను, దాంతోపాటు వీడియో కూడా ఇస్తాను. మనకి కోర్సులో వచ్చేసి సోమవారం నుంచి శుక్రవారం వరకు అంటే వీక్లో ఫైవ్ డేస్ అయితే క్లాస్ ఉంటుంది. మిగిలిన రెండు రోజులు హాలిడే ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి అన్న టైం ఉంటుంది. అంటే మొత్తం ఫిఫ్టీన్ డేస్ కోర్స్ కంప్లీట్ అవ్వడానికి వీక్కి ఫైవ్ డేస్ చొప్పున త్రీ వీక్స్ అంటే ఫిఫ్టీన్ డేస్లో మన కోర్స్ అయితే కంప్లీట్ అవుతుంది. మన ఈ ఫిఫ్టీన్ డేస్ కోర్స్కి వచ్చేసి మొత్తం ఫోర్టీన్ నైంటీ నైన్ ఉంటుంది. మన కోర్స్కి జాయిన్ అవ్వాలి అంటే కనుక ప్లే స్టోర్లో మన యాప్ ముద్రా ఫ్యాషన్ స్టూడియో అని యాప్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసుకొని దానిలో only blouse, lining blouse course ఉంటుంది. దాని మీద సెలెక్ట్ చేసుకొని దానికి ఎన్రోల్ చేసుకున్నారు అంటే క్లాస్కి బ్యాచ్కి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. ఎన్రోల్ చేసుకోవాలి అంటే ఆ కోర్సు మీద క్లిక్ చేసి దానిలోనే మీకు పేమెంట్ ఆప్షన్స్ చూపిస్తుంది. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అలాగా పేమెంట్ చేశారు అంటే నెక్స్ట్ ప్రాసెస్ అంటే మనకి కోర్సుకు సంబంధించిన మెటీరియల్స్ ఏం కావాలి, ఎలా ప్రాసెస్ అనేదంతా మొత్తం నేను ఇంటిమేట్ చేస్తాను. అయితే మీరు కనుక మన ఈ కోర్సుకు జాయిన్ అవ్వాలి అంటే కనుక ఈ రోజు నుంచి నెక్స్ట్ వచ్చే సండే వరకు మాత్రమే ఉంటుంది. ఎయిత్ వరకు జాయిన్ అవ్వడానికి ఉంటుంది. నైన్త్ అంటే నెక్స్ట్ మండే నుంచి మనకి కోర్స్ అయితే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీ బ్లౌజులను మీరు పర్ఫెక్ట్గా వచ్చేలాగా, అది కూడా డైరెక్ట్గా ప్రతిరోజు నాతో పాటు ప్రాక్టీస్ చేస్తూ చక్కగా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక లేట్ చేయకుండా వెంటనే మన ఈ ఓన్లీ బ్లౌజ్ కోర్స్కి జాయిన్ అవ్వచ్చు. మీకు లాగానే మీ ఫ్రెండ్స్ కూడా ఇలానే అనుకుంటారు, ఓన్లీ బ్లౌజ్ నేర్చుకోవాలని ఉంది కానీ టైం సరిపోవట్లేదు, కొంచెం సింపుల్గా బ్లౌజ్ పర్ఫెక్ట్గా నేర్చుకునేలాగా కోర్స్ ఏమైనా ఉందా అని వెయిట్ చేస్తుంటారు కదా. మీ మీ ఫ్రెండ్స్కి కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియోని ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. లేట్ చేయకుండా వెంటనే మన ఈ కోర్స్కి మీరు కూడా జాయిన్ అవ్వండి.